హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ వేడి వేడి వడలు అయితే తయారు చేసుకుందామండి. దానికి తగ్గట్టుగా chutney కూడా తయారు చేసుకుందాం మనం ఇవాళ. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పున్నర వరకు అయితే మినపప్పు తీసేసుకోండి. మినపప్పులో వాటర్ అనేది పోసుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. అలా చేత్తో కొంచెం కొంచెంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఒక 6 అవర్స్ పాటు దీన్ని మూత పెట్టేసి నానబెట్టేసుకోండి. 6 అవర్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి పూర్తిగా నానిపోయింది పప్పు అనేది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకుందామండి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా వడలు అనేది చాలా టేస్టీగా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి, ఇంకా ఎక్కువగా పొంగుతాయండి. నేను మిక్సీ జార్లో చెప్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిగానే వాటర్ పోయాలండి, వాటర్ అనేది ఎక్కువగా పోయకూడదు. చూడండి అలా మిక్సీ పట్టేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనము. ఇలానే మొత్తం మిక్సీ పట్టేసుకొని మీరు ఒకవేళ నైట్ పట్టుకుంటే మార్నింగ్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, లేదంటే ఒక 4 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వడలు అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి గట్టి పడిపోయింది కదా మనకి. ఇప్పుడు మార్నింగ్ తీసానండి నేను. చూడండి పూర్తిగా గట్టి పడిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం చిన్నగా తరిగిన ఆనియన్ ఒకటి వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. దీంట్లో కొత్తిమీర కూడా చిన్నగా తరిగి వేసుకోండి. మీరు కావాలంటే కరివేపాకు, అల్లం కూడా వేసేసుకోవచ్చు. నేను వాటినన్నింటినీ స్కిప్ చేశాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి అలాగే చిటికెడంత సోడా కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్పూన్ అనేది తీసేసి మొత్తం చేత్తో కలిపేసుకోండి. ఇప్పుడు బాగా అవన్నీ కలిసేలాగా మొత్తం పిండికి పట్టేలాగా మొత్తం కలిపేసుకోండి ఒకసారి. అలా వీడియోలో చూపించినట్టుగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు ఒక పాల కవర్ అయినా లేదంటే ఏదైనా కవర్ అయినా కొద్దిగా వాష్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు దానికనేది మన వాటర్ అనేది ఒక బౌల్లో పెట్టేసుకోండి. వాటర్ కూడా ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని ఇప్పుడు దాని కవర్నంతా వాటర్తో తడిపి మనం చెయ్యి కూడా వాటర్తో తడుపుకోవాలండి. తడుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వీడియోలో చూపించినట్టుగా అలా రౌండ్గా చేసుకొని మధ్యలో చిన్నగా హోల్ చేసుకోవాలండి. చూడండి అలా హోల్ చేసుకుంటే సరిపోతుంది. మీకు బాగా ప్రాక్టీస్ ఉండేది ఉంటే మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసుకున్న తర్వాతనే మనం వడ అనేది వేయాలండి. అప్పుడే వడ అనేది బాగా పొంగుతుంది. చూడండి ఇప్పుడు మనకు ఆయిల్ అనేది బాగా వేగిపోయింది కదా. చేత్తో అలా చేసుకుంటూ కూడా వేసుకోవచ్చండి, వాటర్తో తడుపుకుంటూ. లేదంటే మీకు టీ కంటైనర్ ఉంటుంది కదా, దాంతో కూడా దాన్ని వాటర్ తడిపి కొంచెం రౌండ్గా చేసి అలా కూడా వేసేసుకోవచ్చండి. లేదంటే వడా మేకర్ ఉంటుంది, దాంతో కూడా వేసేసుకోవచ్చు వడలు అనేది.
ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలండి. వేసేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది ఫుల్లో పెట్టుకొని వేసేసుకోవాలి. చూడండి, నేను చేత్తోనే వేస్తున్నాను. మీరు ఒకవేళ ఫస్ట్ టైం చేసేది ఉంటే టీ కంటైనర్ మీద వాటర్ తడుపుకుంటూ వేసుకుంటే చాలా ఫాస్ట్గానే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే ఒక కవర్ మీద, పాల కవర్ ఉంటుంది కదా, దాన్ని తడుపుకుంటూ వేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. ఒకవేళ వడా మేకర్ ఉంటుంది కదా, వడా మేకర్తో తీసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి వడలు అనేది. వీటిని కాల్చుకొని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే సూజీ రవ్వ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే కూడా వడలు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, వేడి వేడి వడలు అనేది తయారైపోయాయి. అన్నీ ఇలానే కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం chutney ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్లో ఒక కప్పు వరకు మనం పల్లీలు తీసుకొని బాగా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత వాటిని పొట్టు తీసుకున్నానండి నేను. కొంచెం వేగితేనే పొట్టు అనేది పోతుంది చల్లారిన తర్వాత. ఇప్పుడు మనం డైరెక్ట్గానే మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని, అలాగే ఒక పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పుదీనా కూడా వేసేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ పోసేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. దీంట్లో నేను వెల్లుల్లి రెబ్బలు కానీ ఏమి కానీ వేయట్లేదండి. చింతపండు కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసుకొని చూడండి, అలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ వాటర్ లాగానే chutney చాలా టేస్టీగా ఉంటుంది. అలా వాటర్ పోసేసుకున్న తర్వాత మనం పోపుకు చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాతనే మనం పోపు అనేది వేసుకుంటే chutney అనేది చాలా టేస్టీగా వస్తుందండి. దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. దీంట్లో మనము ఎండుమిర్చి చిన్నగా చుంచి వేసేసుకోండి. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. అలాగే చిటికెడంత పసుపు వేసేసుకొని పోపు అంతా వేగిన తర్వాత మనం ఇప్పుడు చట్నీలో కలిపేసుకుంటే chutney అనేది తయారైపోతుంది. ఇలా ఒకసారి chutney ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అంతా బాగా కలిపేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chutney వేడి వేడి వడలు అనేది తయారైపోయాయి. చూడండి, వాటర్ వాటర్గా ఉంది కదా chutney అయితే. మీకు నచ్చిందా? ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చాయో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి.